కామెడీ సినిమా అండి. అండ్ మన మలయాళం, తమిళ్లో ఇలాంటి ఒక కంటెంట్ బేస్డ్ సినిమాలు అండ్ ఆర్గానిక్గా ఉండే సినిమాలు ఉంటాయి. అలాంటి మన తెలుగులో మేము ఫస్ట్ టైం మేము తీసాం సినిమా. చాలా చాలా ఆర్గానిక్ వచ్చింది. లైవ్లో క్యారెక్టర్ తీసినట్టు ఉంటుంది. Please June six go to watch theatres అండి. And thank you, thank you so much.
Please అండి, ప్లీజ్, బద్మాషులు మూవీ మీకు ఫుల్ ఎంటర్టైన్ అయితే ఇస్తుంది. Please watch in theatres and June Badmashulu movie. Please support us. Thank you.
June sixth రోజు మీరు కామెడీ ఎంటర్టైన్మెంట్ రాబోతుందండి. సో థియేటర్లో చూడండి. సో మీకు గనక నచ్చకపోయినా కూడా మీరు కామెంట్ చేయండి. చాలా గ్యారంటీగా ఉన్నాం. సో మీకు నచ్చుతుందని చెప్పేసి. సో మీరు కనుక చూస్తే మంచి క్యాస్ట్ కూడా ఉందండి. మేము అందరం కష్టపడి సినిమా చేసాం. So please watch in theatres. మీకు మాత్రం చూస్తే కనుక లోపలికి ఎంటర్ అవ్వడం వరకే మా బాధ్యత అండి. లోపలికి ఎంటర్ అయిన తర్వాత డెఫినెట్గా హ్యాపీగా బయటకు వస్తారు. అది మా guarantee. Thank you.
And ఒక్క నిమిషం. అండ్ బద్మాషులు అనేది ఒక విలే ఒక ఊర్లో ఉండే ఇద్దరు బద్మాషుల కథ అండి మా స్టోరీ ఇది. మా చుట్టూ కథ అంతా జరుగుతుంటుంది. చాలా ఆర్గానిక్గా, సిచ్యువేషన్గా కామెడీ ఉంటుంది. అండ్ ఇంకోటి, బద్మాషులు అనేసరికి బూతులు ఏదైనా బద్మాషులు అంటే బూతులు కాదండి. దీంట్లో ఒక డబుల్ మీనింగ్ డైలాగ్ ఉండదు, బాడీ షేమింగ్ ఉండదు, అండ్ బూతులు ఉండవు, సెటైరికల్ పంచులు ఉండవు, ప్యారడీ కామెడీ ఉండదు. సిచ్యువేషనల్ కామెడీ ఉంటుంది. చాలా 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 ఆహ్లాదంగా ఉంటుంది. రెండు గంటలతో పాటు మీరు చాలా ఎంజాయ్ చేస్తారు. క్లాసు మాసు అందరు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ బద్మాషులు అంటే బూతు కాదు. బద్మాషులు అంటే తెలంగాణలో బద్మాషులు అనేదాన్ని ఎక్కువ వాడతారండి. అల్లరి చిల్లర పనులు చేసినా, బాధ్యత లేకుండా ప్రవర్తించినా, లేకపోతే తీట పనులు ఏమైనా చేసినా కూడా రకరకాల, అంటే ఒక నార్మల్ పర్సన్ కాకుండా హెవీగా ఏదైనా, అంటే సంబంధం లేకుండా ఏదైనా over Over action చేసినప్పుడు మన బాగా బద్మాష్ తిరగకరే, బద్మాష్ పనులు ఏందిరా అని చెప్పి బద్మాష్ బద్మాష్ అనేది వాడుతుంటారు.
Over acting, hyper acting.
ఇప్పుడు లైక్ వేరే ప్లేస్లలో ఇదే ఇలాంటి పనుల్ని వేరేలాగా మాట్లాడుతారు. అరే వాడు చిల్లరోడు, వాడ గలీజోడు, లేకపోతే వాడు అల్లరోడు, వాడు పనికి ఎదవా, ఇట్లా రకరకాలుగా మాట్లాడుతుంటారు కదా. ఇక్కడ తెలంగాణలో అల్లరి పనులు చేసేవాడిని, చిల్లర పనులు చేసేవాడిని, బాధ్యత లేకుండా ప్రవర్తించేవాడిని, అడ్డగోలు తాగి తిరుగుతున్నవాడిని, లేకపోతే ఇంటి ఫ్యామిలీని పట్టించుకునేవాడిని బద్మాషోడు అంటారు. సో అలాంటి ఒక క్యారెక్టర్ ప్లే చేస్తూ ఎక్కడ కూడా అసభ్యకరంగా లేకుండా చాలా ఆర్గానిక్గా ఒక మీరు కోతుల కూడా ఉన్న ఒక విలేజ్లో లైవ్లో మీరు ఒక సినిమా చూస్తున్నట్టు ఉంటుంది. చాలా చాలా బాగా వచ్చిందండి. Please June sixth go watch theatres. Thank you.